హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel VAMSI FARMS. Friends, చాలా రోజుల తర్వాతకి మీ ముందుకి చాలా మంచి వీడియో తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోలో మీకు చాలా పెద్ద పందెం వేసుకునేవి పుంజులు అనేవి సేల్కి తీసుకురావడం జరిగిందండి. చాలా పెద్ద పందెం వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్రతి ఒక్క వీడియో, ప్రతి ఒక్క పుంజు వీడియో అనేది క్లారిటీగా పెట్టడం జరిగిందండి. అన్నీ చూసి ఓకే అనుకుంటేనే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి మాత్రం కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. సో వీడియోలోకి వెళ్తే అండి, వీడియోలో మీకు కనపడే పుంజులన్నీ వచ్చేసండి చాలా పెద్ద రేంజ్కి వచ్చాయండి. అన్నీ కూడా ఒకసారి లేదా రెండుసార్లు విన్ అయిన పుంజులండి. ఇవన్నీ కూడా ఒకటికి రెండు సార్లు క్లారిటీగా చూడండి వీడియో, తర్వాతనే కాల్ చేయండి. వీడియోలోకి వెళ్తే వీడియోలో మీకు కనపడే కోడి పుంజుల యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే ఒక్కొక్కటి వచ్చేసి 25,000 నుంచి 30,000 రూపాయల వరకు వీటి యొక్క కాస్ట్లు అనేవి ఉంటాయండి. ఈ కాస్ట్లు మీకు ఓకే మేము పెట్టగలము అని అనుకున్న వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. దయచేసి టైంపాస్కి కాల్ చేసి ఫైటింగ్ వీడియోస్ అడిగి లైవ్ వీడియో కాల్ చేసి ఇవన్నీ వద్దండి. ఎవరైతే జెన్యున్గా తీసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. అన్నీ కూడా పెద్ద పందానికి వచ్చాయి, చాలా పెద్ద రేట్లు ఉంటాయండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, కాస్ట్ వచ్చేసి 25,000 నుంచి 30,000 వరకు వీటి యొక్క కాస్ట్లు అనేవి ఉన్నాయండి. కోడిని బట్టి కాస్ట్ అనేది ఉంటుందండి. మా ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి. ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మేము ట్రైను లేదా బస్ ద్వారా ట్రాన్స్పోర్ట్ చేస్తామండి. అన్నీ కూడా రెడీ కండిషన్ అండి. ఇప్పుడైనా సరే పందెం కట్టుకోవచ్చు. ఎవరైతే కావాలి అనుకుంటారో వాళ్ళే కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, చూసి కాల్ చేయండి. ఒకటికి రెండు సార్లు వీడియో క్లారిటీగా చూడండి. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. అలాగే మన యొక్క యూట్యూబ్ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు అనేవి మన యొక్క యూట్యూబ్ ఛానల్లో రాబోతున్నాయి. కావాల్సిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.